అంటే అంటే ఫస్ట్ వాగ్దానం ఏంటంటే ప్రొటెక్షన్. అందరూ చెప్పండి ఒకసారి. ప్రొటెక్షన్ అంటే ఏంటంటే కాపుదల. చూడండి, ఒకవేళ మీరు ఆదికాండం ఇరవై ఎనిమిదో అధ్యాయం పదిహేను వచనంలో దేవుడు యాకోబుతో ఏమంటాడంటే, నీవు వెళ్ళు ప్రతి స్థలమందు నిన్ను కాపాడుచు ఈ దేశమునకు నిన్ను మరలా రప్పించు. చూడండి, అంటే దేవుడు అసలుకి అంటే ఆ ప్రాణ భయముతో ఉన్న యాకోబుకు మొట్టమొదటి వాగ్దానం ఏమిస్తాడంటే, యాకోబు నేను నిన్ను కాపాడుతాను. నువ్వు ఎక్కడికి వెళ్ళినా సరే, నువ్వు ఏ ఇంటికి వెళ్ళినా సరే, నీ ఒకవేళ నీవు అంటే నీవు ఒకవేళ నీ యొక్క మామ ఇంటికి వెళ్తున్నావు కదా, ఆ మామ ఇంటి దగ్గర కూడా నిన్ను నేను కాపాడుతాను. నువ్వు మళ్ళా తిరిగి వచ్చే వరకు ఈ స్థలములకు అంటే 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 బేతేలుకు వచ్చే వరకు నిన్ను నేను నిన్ను కా కాపాడుతాను. అంటే ఫస్ట్ ఏంది ప్రొటెక్షన్. సెకండ్ ఏంటంటే ప్రొవిజన్. ప్రొ ప్రొవిజన్ అంటే ఏంటంటే పోషణ. అంటే సరే సరే ఇప్పుడు సరే ఇప్పుడు అంటే యాకోబు ఎలాంటి ప పరిస్థితిలో ఉన్నాడంటే అనాథగా ఉన్నాడు. అసలుకి ఏ డబ్బు లేదు.